నమస్కారం. నేను శివుడిని. నన్ను అందరూ వినాశనకారి అని పిలుస్తారు, కానీ నేను అంతం కాదు. నేను అనంతాన్ని. ప్రపంచానికి యోగ విద్యను పరిచయం చేసిన మొదటి గురువును నేనే. అందుకే నన్ను ఆదియోగి అంటారు. యోగం అంటే కేవలం వ్యాయామం కాదు, ఈ విశ్వంతో మనిషి మమేకమయ్యే ప్రక్రియ. వేల ఏళ్ల క్రితమే మానవుడు తన పరిమితులను దాటి ఎలా జీవించవచ్చో నేను నా సప్తర్షులకు బోధించాను. మీలోని అజ్ఞానాన్ని దహించి మిమ్మల్ని చైతన్యవంతులుగా మార్చడమే నా తత్వం. శివలింగం, the cosmic energy. చాలామంది శివలింగాన్ని కేవలం ఒక విగ్రహంగా చూస్తారు. కానీ శాస్త్రీయంగా చూస్తే లింగం అనేది అండాకారంలో ఉన్న ఒక శక్తి క్షేత్రం. ఆధునిక అణు రియాక్టర్లు, న్యూక్లియర్ రియాక్టర్స్ కూడా ఇదే ఆకారంలో ఎందుకు ఉంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? లింగం అంటే గుర్తు అని అర్థం. ఈ విశ్వం మొత్తం ఒక శూన్యం నుండి పుట్టి తిరిగి ఆ శూన్యంలోనే కలుస్తుంది. ఆ సృష్టి మరియు స్థితి గతులకు చిహ్నమే శివలింగం. ఇది శక్తికి మూలం, అనంతమైన కాంతికి ప్రతిరూపం. మూడవ కన్ను మరియు పీనియల్ గ్లాండ్. నాకు మూడవ కన్ను ఉందని మీరు వినే ఉంటారు. అది కేవలం కోపంతో దహించడానికి మాత్రమే కాదు. అది అంతర్దృష్టికి, పర్సెప్షన్, సంకేతం. వైద్యశాస్త్రం చెప్పే పీనియల్ గ్లాండ్, పెనీల్ గ్లాండ్ కు నా మూడవ కంటికి దగ్గర పోలిక ఉంది. మనిషి తన రెండు కళ్లతో బాహ్య ప్రపంచాన్ని చూస్తాడు, కానీ మూడవ కంటితో తన అంతరాత్మను దర్శిస్తాడు. అహంకారాన్ని చంపి సత్యాన్ని గ్రహించినప్పుడే ఎవరికైనా ఆ మూడవ కన్ను తెరుచుకుంటుంది. తాండవం, the dance of particles. నేను ఆడే తాండవం కేవలం నాట్యం కాదు, అది ఈ విశ్వంలోని అణువుల కదలిక. స్విట్జర్లాండ్లోని సెర్న్, CERN పరిశోధనా కేంద్రం దగ్గర నా నటరాజ విగ్రహం ఎందుకు ఉందో తెలుసా? ఎందుకంటే ఆధునిక శాస్త్రవేత్తలు సైతం ఈ విశ్వంలోని క్రియేషన్ మరియు డిస్ట్రక్షన్, క్రియేషన్ డిస్ట్రక్షన్ ని నా నృత్యంతో పోల్చుతున్నారు. నిరంతరం కదిలే ఈ పరమాణువులే నా తాండవం. నేను ఆడితే సృష్టి, నేను ఆగితే ప్రళయం. గరళం మరియు నీలకంఠుడి సందేశం. సముద్ర మథనంలో పుట్టిన విషాన్ని నేను మింగి నీలకంఠుడిని అయ్యాను.
దీని వెనుక ఉన్న గొప్ప సందేశం ఏమిటంటే, సమాజంలో ఉన్న చెడును, ద్వేషాన్ని లోపలికి తీసుకోకండి, బయటకు వదలకండి. ఆ విషాన్ని మీ కంఠంలోనే నిగ్రహం ఉంచుకోండి. మీ చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులను తట్టుకుని లోకానికి అమృతాన్ని పంచడమే నిజమైన మానవత్వం. చలిలో హిమాలయాల్లో ఉన్నా, శ్మశానంలో ఉన్నా నేను వైరాగ్యానికి చిహ్నం. భౌతిక సుఖాల కంటే ఆత్మానందం మిన్న అని గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ.